మనందరి జీవితాలలో ఇది సాధారణంగా జరుగుతది. మనం ఎప్పుడైనా నిద్రపోయినప్పుడు ఒకటేసారి ఉలిక్కిపడి లేవడం, జట్కాలు ఇవ్వడము ఇలాంటివి జరుగుతా ఉంటాయి. ఇలాంటివి ఎందుకు జరుగుతాయి? అసలు దీని వెనకాల కారణాలు ఏంది? అలా సడెన్‌గా మనకి మెలకువ రావడానికి, ఏదో అయిపోయింది మనకి అన్నట్టుగా మెలకువ రావడానికి గల రీజన్ ఏంటి? అంటే దీని వెనకాల ఒక పెద్ద రీసెర్చ్ జరిగింది. దానిలో వెలువడ్డటువంటి ఫలితాలు ఏంటంటే, మనం నిద్రపోయినప్పుడు మన శరీరంలో ప్రతి అవయవం కూడా, ఆర్గాన్ కూడా నిద్రావస్థలోకి వెళ్ళిపోతుంది. అంటే ఒక రిలాక్సేషన్ స్టేట్లోకి వెళ్ళిపోతుంది. ఏ మాత్రం కొంచెం కూడా రెస్ట్ తీసుకోకుండా రెస్ట్లెస్గా పనిచేసేది మన శరీరంలో గుండె మాత్రమే. కొన్నిసార్లు మన శరీరము గుండెను కూడా నిద్రావస్థలోకి తీసుకెళ్ళడానికి, రిలాక్స్డ్ పొజిషన్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. ఒకవేళ రిలాక్స్డ్ పొజిషన్లోకి వెళ్తే మనం శాశ్వతంగా నిద్రపోవాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి దీన్ని గుర్తించినటువంటి బ్రెయిన్ మన గుండె ఏదైతే ఉందో ఆ గుండెకి విద్యుత్ షాక్ లాంటి తరంగాల్ని పంపిస్తుంది. పంపించినప్పుడు మళ్ళీ మన గుండె కొంచెం నిద్రావస్థలోకి అలా జారుకోవడానికి ప్రయత్నించినటువంటి మన గుండె మళ్ళీ ఉలిక్కిపడి, అంటే ఏంటి, ఆ షాక్ వల్ల మళ్ళీ ప్రతి ప్రతిస్పందించడం మొదలు పెడుతుంది. అలా సడన్గా ప్రతిస్పందించడం, ఇలా షాక్ కొట్టడం వల్ల మన శరీరంలోని భాగాలు ఒక్కసారిగా ఇలా జలకి జలకివ్వడము, జట్కా ఇవ్వడము, ఉలిక్కిపడి లేవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో మీరు మీకు ఇలాంటి ప్రాబ్లం రిపీట్ అవుతుంది అంటే ఖచ్చితంగా, అంటే ప్రతిసారి ఇలానే జరుగుతుంది అంటే మీరు ఖచ్చితంగా ఒకసారి డాక్టర్ని సంప్రదించండి. లేదంటే ఆయుర్వేదంలో కొన్ని మనకి చిట్కాలు ఉన్నాయి, అలాంటి చిట్కాలని కూడా ఫాలో అవ్వండి నిద్రపోయే ముందట. సో మనకి ఇలాంటివి నియంత్రించవచ్చు. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? మీరు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఈ వీడియోని షేర్ చేయండి.